Hello అండి, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే వెండి పట్టీలు అయితే క్లీన్ చేసుకుంటామా. ఎంత నల్లగా ఉన్న వెండి పట్టీలు కూడా ఒక ఐదు నిమిషాల్లో కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా మన వీడియో అందుబాటులో వస్తుంది. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి. రాండి అయితే ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. చూడండి, ఈ పట్టీలు చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఒక సిక్స్ మంత్స్ అయితే కడగలేదు. ఇది అయితే మా అమ్మాయి పట్టీలు చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇది ఎలా క్లీనింగో వీడియోలో చూస్తామా. మన బాడీలో ఎక్కువగా హీట్ అయిపోతే కూడా ఇలా పట్టీలు నల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిలో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ వేడెక్కిన తర్వాత బేకింగ్ సోడా, ఇడ్లీకి వేసిస్తాం దాన్ని వంట సోడా, ఆ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకోండి. వంట సోడా అయితే ఇప్పుడు వేసుకోండి. వంట సోడా వేసుకున్న ఒక రెండు నిమిషాలు ఇలానే వదలండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. ఇప్పుడు వాటర్ వంట సోడా వేసుకున్నాం దాన్ని ఒక రెండు నిమిషాలు అలానే వదలండి. ఇప్పుడు సర్పు, నేనైతే రిన్ సోప్ పౌడర్ తీసుకున్నాను ఒక స్పూను. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. రిన్ సోప్ పౌడర్ తీసుకున్న తర్వాత ఈనో ప్యాకెట్ అయితే ఒక హాఫ్ ప్యాకెట్ అయితే వేసుకున్నాను. ఈనో తీసుకున్నాను. మీరు ప్లేస్లో వినెగర్ ఉంటే కూడా తీసుకోండి. ఈనో పౌడర్ అయితే ఒక హాఫ్ వేసుకున్నాను. పౌడర్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడైతే ఒక స్పూన్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇది బాగా కలుపుకోండి. ఈనో సర్ఫ్ వేసుకున్నాం దాన్ని, వంట సోడా వేసుకున్నాం, బాగా కలుపుకోండి. తర్వాత అయితే పట్టీలు వేసుకోండి. పట్టీలు వేసుకున్న తర్వాత చూడండి, రాళ్ళు ఉప్పు సాల్ట్ వేసుకున్నాను. రాళ్ళు ఉప్పు, మీరు సాల్ట్ ఉంటే కూడా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇదైతే ఒక ఐదు నిమిషాలు ఒక పొంగు వచ్చేదాకా ఇలానే ఉండాలి. చూడండి, ఒక పొంగు వచ్చేదాకా ఇలా ఉండాలి. అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండండి. ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టుకోండి. అప్పుడప్పుడు అయితే ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకి రిజల్ట్ చూడండి, ముందైతే ఎలా ఉందో మనకు అప్పుడే అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఒక మూడు నిమిషాలకైతే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడైతే చూడండి, ఒక మరో ఒక మూడు నిమిషాలు అయిన తర్వాత మరో టైం అయితే ఇలా స్పూన్ తీసుకొని ఇలా కలుపుకోండి. వాటర్ చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడే లైవ్లో చూపిస్తున్నాను ఎలా ఉందో.
నల్లగా ఉన్న పట్టీలు కూడా ఇలా చేస్తే కొత్తటిలాగా తలతలా మెరిసిపోవాల్సిందే. చూడండి, ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు ఇలా మరిగిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే ఇది వాటర్ అయితే ఆరాలి, వేడిగా ఉంటుందని. ఒక రెండు నిమిషాలు ఈ వాటర్ ఆరిన తర్వాత పట్టీలు అయితే ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. ఇప్పుడు పట్టీలు అయితే వేరే ప్లేట్లు అయితే తీసుకోండి. చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. నేను వీడియో అయితే ఎక్కడ స్లిప్ స్లిప్ చేయలేదు. లాస్ట్ చూడండి, స్లిప్ చేయకుండా మీకు అయితే చూపిస్తున్నా. ఈ వాటర్ చూడండి ఎలా ఉందో, నల్లగా అయిపోయింది. మురి చూడండి ఎంత మురికి ఉందో ఈ వాటర్లో. ఇప్పుడు పట్టీలు చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. వీడియో అయితే నేను ఎక్కడ స్లిప్ చేయదని చూడండి. మనకి ఎంత బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. ఇది చాలా బాగా అయితే క్లీన్ అయిపోయింది. నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నమ్మరు. ఈ వాటర్ చూడండి ఎంత నల్లగా అయిపోయిందో, పట్టీలు ఎంత మురికి ఉందో చూడండి, నల్లగా అయిపోయింది వాటర్ అయితే. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది చూడండి. ఇప్పుడైతే పేస్ట్ మీ దగ్గర ఏదైనా ఒక పేస్ట్ ఉంటే తీసుకోండి. కోల్గేట్ ఏదైనా ఉంటే తీసుకొని, నేను ఏదైనా ఒక పేస్ట్ తీసుకొని కొంచెం పాత బ్రష్ ఉంటుందని ఒక బ్రష్ తీసుకొని పేస్ట్ కొంచెంగా వేసుకోండి. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ అయితే తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత పట్టీలు కొంచెం ఇలా అప్లై చేసి ఇలా రుద్దుకోండి. ఇంకా అక్కడక్కడ డస్ట్ ఏమైనా ఉంటుందని అందువలన ఇలా రుద్దుకోండి. క్లీన్ అయి క్లీన్ అయిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, మన చేతికి ఏ శ్రమ లేకుండా ఇంట్లోనే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. మనము షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. డబ్బులు సేవ్ అవుతుంది మనకైతే. ఇప్పుడు ఇలా రుద్దుకున్నాను, ఒక నిమిషం పాటు అయితే ఇలా రుద్దుకున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడిగి చూపిస్తున్నాను. లైవ్లో వీడియో అయితే ఎక్కడ స్లిప్ చేయలేదు అని లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను. ఈ వాటర్ చూడండి ఎలా ఉందో, నల్లగా ఉందని. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడైతే మరో వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. వాటర్లో అయితే కడుక్కోండి బాగా. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత చూడండి అయితే ఎంత బాగుందో. అయితే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి, ఎంత బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుందో. కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. మనము అప్పుడే షాపులో తీసుకున్నట్లుగా మెరుస్తుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వాటర్లో కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో, కొత్తట్లాగా తల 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 అని మెరిసిపోతుంది. వెండి పట్టీలు ఎంత నల్లగా ఉన్నా కూడా ఇలా ఒక్కసారి క్లీన్ చేసుకోండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది.
ఇప్పుడు తడి లేకుండా అయితే తుడుచుకోండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో, కొత్తటిలాగా కనిపిస్తుంది. మనము షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అవుతారు. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయిందో, కొత్తటిలాగా కనిపిస్తుందని తలతలా మెరిసిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి అయితే చాలా బాగా అయితే మీకు రిజల్ట్ వస్తుంది. మీరు ఒకసారి క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.